Hi, నేను Dr Sireesha, gynaecologist and fertility consultant practicing in Chandanagar, Hyderabad. ఈరోజు మనం ప్రెగ్నెంట్ మదర్కి సర్వైకల్ స్టిచ్ అనేది ఎప్పుడు వేస్తారు, ఎందుకు వేయాలి, దాని తర్వాత జాగ్రత్తలు ఏమైనా పాటించుకోవాలా, మరి దానివల్ల ఎలాంటి కేర్ అనేది డెలివరీ టైంకి తీసుకోవాలి అనేది వాళ్ళు తెలుసుకుందాం. సో సర్వైకల్ స్టిచ్ లేదు సర్క్లాజ్ స్టిచ్ అని అంటూ ఉంటాం. సో ఇది కొంతమంది ప్రెగ్నెంట్ మదర్స్కి సెకండ్ ట్రైమిస్టర్ అంటే రెండో త్రైమాసికంలో వేయడానికి అవసరం పడవచ్చు. సో ఎవరికి ఇది ఎక్కువగా నీడ్ ఉంటుంది, ఎవరికి ఇది ఇండికేటెడ్ అంటే ముందు ఏదైనా పాస్ట్ హిస్టరీలో వాళ్ళకి ఇలా రెండో త్రైమాసికంలో నొప్పులు వచ్చేసి ముందుగా డెలివరీ అయిపోవడం అంటే ప్రీటర్మ్ డెలివరీ, లేదు వాళ్ళకి ముందు ప్రెగ్నెన్సీలోని సర్విక్స్ ఏదైనా వీక్గా ఉండి ముందు కనుక స్టిచ్ చేసినట్టు ఉంటే, లేదు ఇప్పుడు స్కాన్లలో ఎక్కడైనా గర్భసంచి ముఖద్వారం ఓపెన్ అవుతుంది, లేదు దానికి లూజ్గా ఉంది, లేదా షార్ట్ సర్విక్స్ అంటాం. సో ఇలా ఉన్నప్పుడు మనము సర్వైకల్ స్టిచ్ అనేది వేయడం జరుగుతుంది. సో పేషెంట్స్ చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు ఈ స్టిచ్ వేయించుకోవడానికి, ఎందుకంటే దాని తర్వాత ఏమైనా ఎక్కువగా బెడ్ రెస్ట్ తీసుకోవాలా అని. సో యాక్చువల్గా ఏంటంటే దీనికి బెడ్ రెస్ట్ నీడ్ ఉండదు, కానీ కొన్ని జాగ్రత్తలు పాటించుకోవాలి. మరి స్ట్రెన్యూస్ యాక్టివిటీస్ చేయడము, ఎక్కువగానే స్ట్రెయిన్ అవ్వడము, ఇలాంటి థింగ్స్ మటుకి అవాయిడ్ చేయాలి. అయితే మరి దీన్ని ఎప్పుడు తీయడం జరుగుతుంది అంటే డెలివరీకి దగ్గరలో, అంటే మనం ఇది మెయిన్గా ప్రీటర్మ్ డెలివరీ అవ్వకుండా మదర్కి ఇది ప్రొఫైలాక్టిక్గానే పనిచేయడానికి మనం ఇది వేయడం జరుగుతుంది. సో వాళ్ళు టర్మ్కి వచ్చిన తర్వాత అంటే ఎప్పుడు 36 to 37 weeks ఆ టైంలో మళ్ళీ మనం స్టిచ్ని సింపుల్ ప్రొసీజర్ ద్వారా తీసేయవచ్చు. దాని తర్వాత మళ్ళీ డెలివరీకి మనం వెయిట్ చేయవచ్చు అనమాట. సో నార్మల్ డెలివరీ అవకాశాలు సర్వైకల్ స్టిచ్ వేసిన వాళ్ళకు కూడా ఉంటుంది. ఇది వేసినంత మాత్రాన మనం డైరెక్ట్గా సిజేరియన్ డెలివరీ చేయాలని కాదు. సో ముఖ్యంగా ఇలా చేయించుకున్నప్పుడు సేమ్ డేనే మనం డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. సో ఒక్కరోజు వాళ్ళు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే నుంచి నార్మల్ ఇంట్లో యాక్టివిటీస్ చేసుకోవచ్చు. కొంచెం స్ట్రెన్యూస్ యాక్టివిటీ మటుకి అవాయిడ్ చేయాలి. సో కాబట్టి మీరు టెన్షన్ లేకుండానే డాక్టర్ మీకు అడ్వైస్ చేసి ఇది వేసుకోవాలి అన్నప్పుడు మటుకు మళ్ళీ భయపడకండి. నీడ్ ఉన్నప్పుడు డాక్టర్ చెప్తారు, మీకు జాగ్రత్తగానే స్టిచ్ వేయడం జరుగుతుంది. Okay, hope this video is helpful to you. Share with your friends. Thank you.